ప్రస్తుతం ఆర్థికంగా తీవ్ర కష్టాల్లో ఉన్న pakistan ప్రభుత్వానికి సొంత దేశంలోనే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. తమను ఆదుకోవాలంటూ ప్రపంచ దేశాలను అడగడంపై ప్రతిపక్ష నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పొరుగున ఉన్న భారత్ సూపర్ పవర్ గా ఎదుగుతుంటే pakistan మాత్రం అప్పులు అడుక్కుంటుందంటూ మండిపడుతున్నారు.
ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న pakistan ఇప్పుడు అప్పుల కోసం ఎదురు చూస్తోంది. ఐఎంఎఫ్ ఫండ్ కోసం అవసరమైన సవరణలు తీసుకొచ్చి ప్రజల నెత్తిన పన్నుల భారాన్ని మోపింది. దీంతో ఇప్పుడు అక్కడ నిత్యావసర వస్తువుల ధరలు కొండెక్కాయి. తినేందుకు ఆహారం లేక అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక చాలా మంది ఒక పూట మాత్రమే తింటూ ఆకలితో అలమటిస్తున్నారు. పాక్లో ప్రభుత్వం మారినా తమ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదని అక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో pakistan అగ్రనాయకుడు జమియత్ ఉలేమా ఏ ఇస్లాం అధ్యక్షుడు మౌలానా ఫజ్లుర్ రెహమాన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. pakistan పార్లమెంట్లో పొరుగు దేశమైన భారత్ను ప్రశంసిస్తూ కీలక ప్రసంగం చేశారు. తమ పొరుగు దేశంగా ఉన్న భారత్ అగ్రరాజ్యంగా అవతరించేందుకు సిద్ధమవుతున్న సమయంలో pakistan మాత్రం ఇంకా ఇతర దేశాల నుంచి ఆర్థిక సహాయం కోసం ఎదురుచూస్తుందన్నారు. వరల్డ్ బ్యాంక్తో పాటు పాక్ ప్రపంచ దేశాల్ని ఆదుకోండి అంటూ అడుక్కునే స్థాయికి తీసుకొచ్చారు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఈ పరిస్థితికి కారణం ఎవరు అంటూ ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు. pakistan లో రాజకీయ నాయకులు భారత్ను ఎంత వ్యతిరేకించినా భారత్ తమ కంటే చాలా ముందుకెళ్లిందన్న విషయాన్ని వారంతా అంగీకరించాలన్నారు. అంతేకాదు, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులను కీలుబొమ్మలుగా మార్చేశారంటూ ఆయన మండిపడ్డారు. అందువల్లే పాక్ పరిస్థితి ఇలా తయారైందన్నారు. పార్లమెంటు సభ్యులు ప్రజాస్వామ్యాన్ని అమ్ముకోవడంలో బిజీగా ఉన్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు పాక్ పార్లమెంట్ ప్రజల ఆదేశాన్ని ప్రతిబింబిస్తోందా అని ప్రశ్నించారు. ఇక్కడ రాజభవనాలు బ్యూరోక్రాట్లతో ప్రధాని ఎవరనేది నిర్ణయించబడుతోందని విమర్శించారు. ఇంకెంతకాలం రాజీ పడతాం, ఎంపీలుగా ఎన్నికయ్యేందుకు బయట శక్తుల సహాయం ఎంతకాలం కొనసాగిస్తామంటూ ప్రశ్నలు కురిపించారు. భారత్ pakistan కు ఒకే రోజు స్వాతంత్ర్యం వచ్చినాయని, కానీ భారత్ మాత్రం ప్రపంచంలోనే సూపర్ పవర్ కావాలని ప్రయత్నిస్తుంటే pakistan మాత్రం దివాలా తీయకుండా ఉంటే చాలని ప్రయత్నిస్తోందని మౌలానా ఆరోపించారు. దేశం దివాలా తీయకుండా ఉండేందుకు ఐఎంఎఫ్ ని వేడుకుంటుందన్నారు. ప్రస్తుతం మౌలానా భారత్ ను ప్రశంసించిన విధానంగానే గతంలోనూ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ సైతం భారత్ అభివృద్ధిని కొనియాడారు. ఓవైపు భారత్ చంద్రుడిపై ప్రయోగాల కోసం చంద్రయాన్ వంటి మిషన్లు చేపట్టడం, జీ ట్వంటీ సమావేశాలు నిర్వహిస్తుంటే pakistan మాత్రం ప్రపంచ దేశాల్ని అడుక్కుంటోందంటూ విమర్శించారు.
భారత్ తరహాలో pakistan ఎందుకు అభివృద్ధి చెందలేకపోయిందని, దీనికి బాధ్యులెవరంటూ గతంలో నవాజ్ షరీఫ్ ప్రశ్నించారు. ఇక రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందంటూ మౌలానా ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టాలను స్వతంత్రంగా రూపొందించడంలో ఎంపీలు శక్తిహీనులుగా మారిపోయారంటూ ఆయన విచారం వ్యక్తం చేశారు. మరోవైపు pakistan తెహ్రీక్ ఇన్సాఫ్ పీటీఐ ఏర్పాటు చేసే బహిరంగ సభలను అనుమతించాలని ఆయన డిమాండ్ చేశారు. మే రెండు, మే తొమ్మిది తేదీల్లో పీటీఐ కరాచీ, పెషావర్లలో మిలియన్ మార్చ్ కోసం ఏర్పాట్లు చేస్తోంది. అయితే వీటికి అనుమతి లేదంటూ పాక్ ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రజల నుంచి వచ్చే ప్రదర్శనలు అడ్డుకుంటే ప్రతికూల పరిణామాలకు దారితీస్తుందని మౌలానా అన్నారు. మిలియన్ మార్చ్ కోసం వచ్చే ప్రజల్ని ఆపలేమని, ఒకవేళ ప్రభుత్వం అలాంటి చర్యలు చేపడితే మాత్రం పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయంటూ హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం pakistan లో ఆర్థిక వ్యవస్థ దారుణంగా తయారైంది. విదేశీ నిల్వలు తగ్గిపోవడంతో దిగుమతులు నిలిచిపోయాయి. అందుకోసం ప్రపంచ దేశాలను రుణాలివ్వాలంటూ కోరుతోంది. ఇప్పటికే అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి మూడు బిలియన్ డాలర్ల రుణం కావాలని కోరింది. అందుకోసం ఐఎంఎఫ్ పలు షరతులు విధించింది. నిధులను పొందేందుకు ఐఎంఎఫ్ పెట్టిన షరతుల్లో ఒకటైన ఆర్థిక సంస్కరణలను pakistan అంగీకరించింది. ఐఎంఎఫ్ నుంచి నిధులు సమీకరించాలంటే ఇంధన సబ్సిడీలను తగ్గించాల్సి ఉంటుంది. దీంతో ప్రభుత్వం ఇంధన ధరలను పెంచుకుంటూ పోతోంది. దీంతో పాక్లో ప్రజలకు కష్టాలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఊహించని విధంగా పెట్రోల్ ధరలు పెరిగాయి. అంతేకాక పన్నులను సైతం పెంచేసింది. దీంతో ప్రజలపై పన్నుల భారం విపరీతంగా పడింది. ఇప్పటికే ఐఎంఎఫ్ pakistan కు రెండు విడతల్లో ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల రుణాన్ని అందించింది. తాజాగా మరో ఒకటి పాయింట్ ఒకటి బిలియన్ డాలర్ల రుణాన్ని ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. విదేశీ నిల్వలు తగ్గిపోతుండటంతో పాక్ను ఆదుకునేందుకు చైనా, సౌదీ అరేబియా సహకారం అందిస్తున్నాయి. విదేశీ నిల్వలు అయిపోవడంతో ఎగుమతుల ద్వారా ఆర్థిక వ్యవస్థను పెంపొందించాలని pakistan భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే పాక్లోని వర్తకులతో ప్రధాని షేబాజ్ షరీఫ్ భేటీ అయ్యారు. దేశంలో నెలకొన్న రాజకీయ అస్థిరతపై చర్చించకుండా వాస్తవమైన పారిశ్రామిక వ్యవసాయ వృద్ధి సాధించడం, వచ్చే ఐదేళ్లలో ఎగుమతులను రెట్టింపు చేయడంపై దృష్టి పెడతామన్నారు. ఇది కష్టమైనదే అయినప్పటికీ అసాధ్యం కాదన్నారు. అయితే ఇదే సమయంలో భారత్తో వాణిజ్యాన్ని పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలని పలువురు వర్తకులు ప్రధానికి సూచించినట్టు తెలుస్తోంది.